ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట బలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుబట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, నేను సంపదల కోసమని నిన్ను వెంబడించలేదు. ద్రవ్యమిమ్మని కానీ బంగారం ఇవ్వమని కానీ నిన్ను కష్టపెట్టలేదు. నాకేమన్నా వాహనం పల్లకి ఇవ్వమని అడిగానా? సొమ్ములు ఆభరణాలు ఇమ్మన్నానా? భూములు ఇమ్మన్నానా? నిన్ను ఒకటే అడిగాను, నీ పేరు పొగడ నీ నిన్ను తలవడానికి నాకు శక్తిని ఇమ్మని మాత్రమే. ఓ నీలవర్ణ, నిన్ను నేను అడిగాను, నాకు ఒకటే చాలు, నాకు వెంటనే మోక్షమివ్వు, అదొక్కటే చాలు అని చెప్పి అడుగుతున్నారు. మందుండనని నన్ను నిందజేసిననేమి, నాదీనతను జూచి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయక వంకబెట్టనేమి, కక్కసంబులు వల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నిమెలాడిననేమి, చేరి దాపటగేలి సేయనేమి, కల్పవృక్షంబు వలె నీవు కల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. ఈ ప్రజలంతా నన్ను మూర్ఖుడని అన్నా, నా దైన్యాన్ని చూసి నవ్వినా, నేనేంటో నాకు నున్న మంచి చెడ్డలన్నీ ఏం పరిశీలించకుండా తిట్టినా, ఎప్పుడూ నాలో లోపాలను మాత్రమే ఎంచి ఎగతాళి చేసి వెక్కిరించిన, కోపం వచ్చి తిట్టినా, ఎంత ఎగతాళి చేసినా నువ్వు కల్పవృక్షంలాగా నా దగ్గరుంటే జనుల మాటల్ని నేను ఎందుకు లెక్క పెడతాను? లెక్క పెట్టనే పెట్టను.